స్టార్ట్.
సోదరి సోదరులారా, రాష్ట్రానికి పెనుముప్పుగా పరిణమిస్తున్న మొంథా తుఫాన్ ప్రభుత్వం పలు హెచ్చరికల ద్వారా ప్రజలను జాగృతం చేస్తున్నటువంటి విషయం పాత్రికేయ ముఖంగా విదితమే. ఈ సందర్భంగా పాఠశాలలకు సెలవులు ప్రకటించటం, ఎన్డీఆర్ఎఫ్ దళాలను సేవా కార్యక్రమాలకు వినియోగించేటువంటి పద్ధతుల్లో అన్ని జిల్లా కలెక్టర్లకు కూడా ఆదేశాలు జారీ చేయటం హర్షణీయం. ఇదే సందర్భంలో ప్రజలు కూడా తమ వంతు బాధ్యతగా ప్రభుత్వ హెచ్చరికలను, ప్రమాద తీవ్రతను, వాటి పట్ల జాగరూకతతో ఎటువంటి ధన నష్టానికి అవకాశం కలగకుండా, ప్రాణ నష్టానికి అవకాశం కలగకుండా ప్రజలు జాగ్రత్తగా ఉండాలని చెప్పి ఈ తుఫాను ప్రశాంతత నెలకొనే వరకు కూడా ప్రజలందరూ కూడా అప్రమత్తతో మెలగాలని చెప్పి CPI గా విజ్ఞప్తి చేస్తున్నా. ఇదే సందర్భంలో CPI శ్రేణులు పలు జిల్లాలకు సంబంధించినటువంటి తుఫానుగా పరిణమిస్తుంది కాబట్టి CPI శ్రేణులు పెద్ద ఎత్తున కదిలి సహాయక కార్యక్రమాలకు సన్నద్ధం కావాలని చెప్పి CPI గా పిలుపునిస్తున్నా. ముఖ్యంగా ఎన్టీఆర్ జిల్లా విజయవాడ నగరంలో ఉన్నటువంటి కొండ చర్యలు, కొండ ప్రాంతాలు, అలాగే కొండలు, వాగులు, వంకలు రైతాంగంకి అందుబాటులో ఉండి వారికి సహాయక చర్యలు చేపట్టడానికి, పాల్గొనటానికి సంసిద్ధులు కావాల్సిందిగా CPI శ్రేణులకు CPI రాష్ట్ర కార్యవర్గ సభ్యులుగా, ఎన్టీఆర్ జిల్లా పార్టీ కార్యదర్శిగా విజ్ఞప్తి చేస్తున్నాను.